గత నాలుగేళ్లుగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ స్థాపించాలని ఉక్కు ఉద్యమాన్ని నడిపిన steel plant sadhana samithi అధ్యక్షులు డాక్టర్ జీవి praveen kumar reddy నేడు అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంలో ఆయన సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ప్రవీణ్ రెడ్డి మాట్లాడుతూ, ఉక్కు ఫ్యాక్టరీ ఎవరైతే ఇస్తారో ఆ పార్టీలోకి వెళ్తానని గతంలో చెప్పానని, ఆ మేరకే టీడీపీలో చేరినట్లు ఆయన పేర్కొన్నారు. ఉక్కు సైనికుల ఆదేశం మేరకు నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని స్పష్టం చేశారు. పార్టీలో చేరిక సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రవీణ్ రెడ్డి చేసిన ఉక్కు పోరాటాన్ని అభినందించారు. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయానికి ఉక్కు ఉద్యమం తరహాలోనే కష్టపడి పనిచేయాలని కోరారు. భవిష్యత్తులో పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ముఖ్యమంత్రి సందర్భంగా హామీ ఇచ్చారు. నాలుగేళ్ల పాటు నిర్వహించిన ప్రతి ఉక్కు ఉద్యమ సభలో ఎవరైతే ఉక్కు పరిశ్రమ ఇస్తారో ఆ పార్టీ కండువా భుజాన వేసుకుని ఆ పార్టీ కోసం శ్రమిస్తానని చెప్పారని, ఆ మాటకు కట్టుబడి టీడీపీలో చేరుతున్నట్లు ఉక్కు ప్రవీణ్ ఈ సందర్భంగా చెప్పారు. ఉక్కు ప్రవీణ్తో పాటు తాళ్లమాపురం గోబులెడ్డి, శ్రీనివాస్ నగర్ కుళాయిరెడ్డి, నాదెండ్ల షరీఫ్ చంద్రబాబు సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు.